అందరికీ నమస్కారం. నేను మీ చిట్టెమ్మ. ఈరోజు నేను మా నాన్నను ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే భలేగా తిట్టేశాను. అసలు ఏం జరిగిందంటే, ప్రతిరోజు మా అమ్మ పొద్దున లేచిన దగ్గర్నుంచి వంట చేయడం, అంట్లు కడగడం, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, ఇల్లు తుడవడం, ఇలా లెక్కలేనన్ని పనులు చేస్తూ ఉంటుంది. నాన్న ఏమో పొద్దున లేవగానే స్టైల్గా పేపర్ చదువుతూ టీ తాగుతాడు. తర్వాత టీవీలో న్యూస్ చూస్తాడు. ఆ తర్వాత టిఫిన్ తిని ఆఫీసుకి వెళ్ళిపోతాడు. ఇవన్నీ నేను రోజూ ఇంట్లో గమనిస్తూ ఉన్నాను. కాని ఏ రోజూ నాకు కోపం రాలేదు. కాని ఈరోజు మా అమ్మకు జ్వరమైతే మా నాన్న, ఇదిగోవే ఈ టాబ్లెట్ వేసుకో, తగ్గిపోద్ది అని చెప్పి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. నాకైతే ఒళ్ళు మండిపోయింది. సాయంత్రం మా నాన్న ఆఫీసు నుంచి ఇంటికి రాగానే నేను మా నాన్నతో ఇలా అన్నాను, నాన్నా, మనల్ని రోజూ అమ్మ ఎంత బాగా చూసుకుంటుంది, ఎంత కష్టపడుతోంది. వంట చేయడం, అంట్లు కడగడం, బట్టలు వాషింగ్ మిషన్లో వేయడం, ఇల్లు తుడవడం, ఇలా ప్రతిరోజూ ఎన్నో పనులు చేస్తుంది. ఈ పనులు అన్నీ చేస్తున్నంత మాత్రాన అమ్మ ఏమీ ఈ ఇంటికి పని మనిషి కాదు కదా నాన్నా. అమ్మకి కనీసం బాలేనప్పుడు తనకి తోడుగా ఉంటే ఏమవుతుంది? సంవత్సరం మొత్తం నీకు టీలు కాఫీలు టైంకి అందిస్తూ ఉంటే నువ్వేమో స్టైల్గా నీ పాటికి నువ్వు పేపర్ చదువుకుంటూ టీవీ చూసుకుంటూ టైం గడిపేస్తావు. కనీసం ఇలా హెల్త్ బాలేనప్పుడు తనకి పనుల్లో సహాయంగా ఉండి కొద్దిగా ప్రేమగా చూసుకుంటే ఏమవుతుంది అని బాగా తిట్టేశాను. సారీ చిట్టమ్మ, ఇంకెప్పుడూ నేను ఇలా చెయ్యను, అమ్మని బాగా చూసుకుంటా అని అన్నాడు. మీరు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. మన ఇంట్లో అమ్మ కేవలం మనకి పని చేయడం కోసమే లేరు. వాళ్ళు ఏమీ మన పని మనుషులు కాదు. ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ మనం కూడా చూపించాలి. కొంచెం మానవత్వం ఉన్న మనుషులుగా ప్రవర్తించండి. నా మాటలు మీకు కోపం కలిగించి ఉంటే I'm sorry. మనం మరో మోటివేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇది మీ చిట్టెమ్మ.